శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము తులారాశి వారికి 1 నవంబర్ నుంచి 15th November వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా చూసుకొని తెలుసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నేను చెప్తున్న విషయాల లోపల కేవలం ఇందులో కనుక చూసుకున్నట్లయితే 50 to 60% జరుగుతాయి, దానికన్నా ఎక్కువగా జరగవు, దానికన్నా తక్కువ కూడా జరిగే అవకాశం లేవు. ఎందుకంటే చెప్తున్నా తెలుసుకోండి, గోచరం ఇంపాక్ట్ కూడా ఉంటుంది, మన జాతకం ఇంపాక్ట్ కూడా ఉంటుంది. ఇంతకేంటంటే గోచరంతో పాటు జాతకం తెలుసుకున్నట్లయితే ఇంకా ఈజీగా అర్థమవుద్ది. ఈ టైం లోపల మనకి ఏ గ్రహం మనల్ని ఎక్కువగా కంట్రోల్ మన పైన ఉంది అది మనకు చాలా ఈజీగా అర్థం అవుతుంటుంది. అది మన జాతక రీత్యా ఉంటుంది, తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరు శ్రీ విష్ణు రూపాయ నమ శివాని కమెంట్ తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. కుదిరినట్లయితే వీడియో షేర్ చేయడానికి కూడా ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ తులారాశి కనుక చూసుకున్నట్లయితే చాలా మంచి టైం అయితే నడుస్తుందండి. ఎలాంటి ఇబ్బంది లేదా అంటే ఇబ్బంది ఉండండి. ఒక విషయం తెలుసుకోండి, జీవితం అన్నాక 100% ఎప్పుడు సుఖం ఉండదు. ఒకవేళ మనకు అనుకునే పరిస్థితులు అన్ని అనుకూలంగా జరిగినా కూడా ఆ ఆనందం ఎక్కువసేపు ఉండదు. మనిషిది ఒక మెంటాలిటీ ఏంటంటే ఎప్పుడు 24 అవర్స్ హ్యాపీగా ఉండలేడు, ఉండడు కూడా కాదు. కేవలం స్పిరిచువల్ లోపల ఉన్నవారే ఉండగలుగుతారు. నేను మాట్లాడుతుంది లౌకిక జీవితం గురించి మాట్లాడడం వల్ల అందులో స్పిరిచువల్ ఎక్కువ ఇన్వాల్వ్ చేయలేను నేను. అందుకే ఏ మనిషి కూడా 24 అవర్స్ ఎప్పుడు హ్యాపీగా ఉండడు. ఉన్న హ్యాపీ మ్యాక్సిమం మీరు కనుక చూసుకున్నట్లయితే ఒక 8 అవర్స్ 9 అవర్స్ ఉండగలుగుతాడు. దాని తర్వాత మిగతా బాధలు, చుట్టుపక్కల ప్రపంచంలో ఉన్న వాతావరణం మన పైన దాని ఇంపాక్ట్ ఆటోమేటిక్గా పడుతూనే ఉంటుంటుంది. ఒకవేళ గోచరం బాగున్నా కూడా మన ఇంట్లో ఏదైనా పరిస్థితి కావచ్చు, మన ఇంట్లో ఉన్న ఎవరైనా వ్యక్తులు కావచ్చు, వాళ్ళ టైం సరిగా లేకపోయినా దాని ప్రభావం కూడా మన పైన ఉంటూనే ఉంటుంటుంది. ఓకే, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటాను. ఎందుకంటే ఏ మనిషి ఎప్పుడు 24 అవర్స్ పరిపూర్ణంగా ఆనందంగా ఉండడు, ఎక్సెప్ట్ స్పిరిచువల్ వదిలేసి. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే మీ రాశి లోపల సూర్యుడు అలాగే శుక్రుడు ఉన్నాడు. ఇది చాలా మంచి యోగం. ఇంతకేంటంటే ఈ టైం లోపల డబ్బు ఉంది, మంచి డబ్బు స్థితి అయితే కనపడుతుంది. నేను ఒక మాట చెప్తున్నా, నవంబర్ ఇది మంత్ ఏదైతే ఉందో 15 రోజులు డబ్బు కోసం చాలా మంచి కండిషన్ ఉంది. కానీ మీరు దాన్ని ఎలా తెచ్చుకుంటారో ఎలా చేసుకుంటారో అది మీ చేతుల్లో. ఇంకో విషయం కూడా చెప్తున్నా, డబ్బు వచ్చుద్ది కానీ డబ్బు ఆగదు.
డబ్బు వచ్చుద్ది కానీ డబ్బు ఆగదు. డబ్బు ఎందుకు ఆగదు వచ్చుద్ది అంటే, ఇంతకుముందు మీరు ఏదైతే ఎక్కడైతే అప్పు చేస్తుంటారో, ఎవరి దగ్గర నుంచి మీరు డబ్బు తీసుకుని ఉంటారు చూడండి, వాళ్ళకి మీరు డబ్బు ఇవ్వాల్సి వస్తుంది అని ఇస్తారు కూడా, ఇవ్వరని కాదు, ఇస్తారు కూడా. ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. 12th lord second హౌస్లో ఉన్నాడు, సెకండ్ లార్డ్ వెంట ఉన్నాడు. 11th lord first హౌస్లో ఉన్నాడు. ఓకే, ధనం వచ్చుద్ది. విత్ అష్టమాధిపతి కూడా శుక్రుడు అవుతాడు, అది కూడా లగ్నంలోనే రాశిలోనే ఉన్నాడు. అన్ఎక్స్పెక్టెడ్, అనుకోకుండా ఆకస్మికంగా వచ్చుద్ది. మీరు ఏదైనా రెమెడీ చేసి ఉన్నట్లయితే, ఏమైనా పరిహారాలు చేస్తున్నట్లయితే దాని రిజల్ట్స్ కూడా మీరు చూస్తారు. అని ఒక మాట చెప్పాలంటే ఏంటంటే, డబ్బు కోసం ప్రెజెంట్ టైం బాగుంది. అప్పు తీర్చడానికి చాలా రోజుల నుంచి మీరు ఏదైనా టైం కనుక వెతుకుతున్నట్లయితే, డబ్బు వచ్చిన తర్వాత అప్పు తీరుస్తా, డబ్బు వచ్చిన తర్వాత అప్పు తీరుస్తా కనుక అనిపించినట్లయితే, అనుకున్నట్లయితే మీరు it's time best for you. చెప్పండి, మీరు ఎవరి దగ్గర అయితే అప్పు చేశారో ఈ నవంబర్ నెల నుంచి అలా కొద్ది కొద్దిగా ఇస్తా అని చెప్పండి. ఒకటిసారి మొత్తం మీరు తీర్చలేరు, అది అవ్వదు కూడా. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేను అప్పు తీరుస్తానని అందరికీ చెప్పండి, మీరు తీరుస్తారు కూడా అప్పు, ఇందులో డౌట్ లేదు. ఎందుకంటే తులారాశి వారి దగ్గర ఒకటి ఏంటంటే అప్పు ఎవరిది పెట్టుకోరు, ఉన్నా కూడా వీళ్ళకి అది సంతోషంగా నిద్ర కూడా పట్టదు. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచన ఉంటుంది, అది ఎప్పుడు ఎలా తీర్చాలి, ఎప్పుడు ఎలా తీర్చాలి, దాని పట్ల కొద్దిగా తాపత్రయం ఎక్కువగా కలుగుతూ ఉంటుంటుంది. వాళ్ళకి చెప్పండి, అప్పు మీరు ఆటోమేటిక్గా తీరుస్తారు, కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా అవుద్దని చెప్పండి. ఇంకొక విషయం గమనించండి, రాశాధిపతి లగ్నాధిపతి రాశిలోనే ఉండడం వల్ల, సూర్యుడు వెంట ఉండడం వల్ల అహంకారంలో వెళ్ళకండి. ఏంటి? అహంకారంలో వెళ్ళకండి. పేరు, ప్రసిద్ధి, గుర్తింపు కొద్దిగా అనుకోకుండా రాత్రికి రాత్రి వైరల్ అవ్వడం ఇలాంటి ప్రెజెంట్ ఇప్పుడు చాలా జరుగుతున్నాయి కదా. ఇప్పుడు వైరల్ అంటే ఒక నార్మల్ వర్డ్ అయింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎవరు కూడా పెద్దగా అవుతున్నారు, మళ్ళీ మర్చిపోతున్నారు. సృష్టి చక్రంలో మీరు గమనించినట్లయితే ఎక్కడో మూలన ఉన్న వ్యక్తిని మనం అనుకోకుండా గుర్తించుతుంటాం. ఒక 2 మంత్స్ వరకు మన కళ్ళ ముందు ఎక్కువ కనపడుతుంటారు, దాని తర్వాత మళ్ళీ కనిపించరు, ఏదో మూలన ఉంటారు. ఇక మళ్ళీ అంటే ఎంత ఫాస్ట్గా రాత్రికి రాత్రి గ్రాఫ్ పెరుగుద్దో అంతే ఫాస్ట్గా గ్రాఫ్ కూడా తగ్గుద్ది. ఎందుకు ఇలా అవుద్దంటే ఈ పంచమ స్థానంలో రాహు ఏదైతే ఉన్నాడో చూడండి, ఇది ఎంటర్టైన్మెంట్ స్థానంలో ఉన్నాడు. ఎంటర్టైన్మెంట్ వల్ల పబ్లిక్కి మీరు కొద్దిగా అనుకోకుండా ఆకస్మికంగా రీచ్ అవుతారు. మీరు మీకు అర్థం అవ్వదు, అరే నేను ఎలా అయ్యాను, నన్ను ఎలా గుర్తుపడుతున్నారు, నన్ను ఎలా వైరల్ అని మీకు అనిపించచ్చు. కొన్ని కొన్నిసార్లు అవుతుంటే ఇలాంటి పరిస్థితి చూశాను ఆకస్మికంగా. ఇది రాహు వల్ల అవుద్ది. అని అందులో పైగా కనుక చూసుకున్నట్లయితే శుక్రుడితో సూర్యుడు ఉండడం వల్ల ఫేమ్ వచ్చుద్ది. కానీ ఎక్కువ అహంకారం అస్సలు మీరు పెట్టుకోకండి. లేకపోతే అహంకారం ఎక్కువ ఉంటే ఏమవుద్ది మీ అందరికీ తెలిసిన విషయం, చెప్పాల్సిన విషయం అయితే కాదు. కొద్దిగా దృష్టి దోషం ఎక్కువ తగులుతుంటుంది. దృష్టి అంటే నరదృష్టి, మనుషుల దృష్టి ఎక్కువ తగులుతుంటుంది. ఎక్కువ ఏమి చూపించకండి, దాచుకొని దాచుకొని చేయండి, మంచి జరుగుద్ది. సెకండ్ లార్డ్ సెకండ్ హౌస్ లోపల బుధుడు వెంట ఉండడం వల్ల ఎవరికి అడగకుండా సలహా ఇవ్వకండి.
ఎవరికి మీరు అడగకుండా సలహా ఇవ్వకండి. అవతల వ్యక్తి మిమ్మల్ని సలహా అడగట్లేదు, మీరు అక్కడ వెళ్ళి ఏదో మహాభారతం ఉపదేశం అస్సలు ఇవ్వకండి, వదిలేయండి. అడుగుతేనే చెప్పండి, అడుగుతేనే సలహా ఇవ్వండి. అడగక ముందే మీరు ఏదో పెద్ద వ్యాసుల్లో వెళ్ళి వాళ్ళకి ఏమో చెప్పకండి. చెప్తే మీ వాల్యూ తగ్గిపోద్ది, చెప్తే మీ వాల్యూ తగ్గిపోద్ది. మరి ఈ ఎనర్జీని ఎలా ఉపయోగించుకోవాలి? ఈ సెకండ్ హౌస్ లోపల కుజుడు అలాగే బుధుడు సంబంధించిన ఏదైతే ఎనర్జీ ఉందో మంత్ర జపాన్ లోపల ఉపయోగించుకోండి, మంత్ర జపంలో ఉపయోగించుకోండి. దుర్గాదేవి ఆరాధన చేయండి, ఆ ఎనర్జీని ఉపయోగించుకోండి, చాలా హెల్ప్ అవుద్ది, చాలా చాలా హెల్ప్ అవుద్ది. ఎందుకంటే ఫ్యూచర్ లోపల సాటర్న్ ఎప్పుడైతే మేషరాశిలో వస్తాడో అప్పుడు మీకు కొన్ని విషయాలు పరిస్థితులు వేరే అవుతాయి. ఎప్పటి నుంచి సాధనలో కనుక మీరు లీనమై ఉన్నట్లయితే, కొద్ది ప్రాక్టీస్ మొదలుపెట్టినట్లయితే అంతవరకు కొద్దిగా మీకు ఈజీగా అవ్వగలుగుద్ది. ఓకే, ఈ ఎనర్జీని ఈ ప్రకారంగా మంత్రశక్తిని, మంత్ర జపం చేయడము, ధారణ చేయడము, ధ్యానం చేయడము అలాంటి పరిస్థితి లోపల ఉపయోగించుకోండి. అని ప్రాపర్టీ కొనే అవకాశం ఉండబోతుంది, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశం ఉండబోతుంది. లీగల్గా ఏదైనా ప్రాబ్లం ముందు నుంచి ఉన్నట్లయితే అటు నుంచి కొద్దిగా మీకు సహకారం అయితే దక్కి తీరుద్ది. పంచమ స్థానంలో రాహు మిమ్మల్ని కొద్దిగా ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, లేకపోతే మీ బుద్ధి మీ మతి లోపల మీ ఇంటెలిజెన్స్ ఇంటలెక్చర్ కావచ్చు, అందులో కొద్దిగా డెవలప్మెంట్ అయితే హై తీరుద్ది, డౌట్ లేదు. ఇంతకేంటంటే పక్కవాడు ఏం చేస్తుంది దాన్ని చూసి మీరు ఏం చేయకండి, మీకు ఏదో అవసరం ఉందో మీరు అది చేయండి. Okay, fourth lord in sixth house, sixth lord in 10th house and seventh aspect in again fourth house. చూసుకున్నట్లయితే కొద్దిగా ఫ్యామిలీ వాతావరణం అంతా సరిగ్గా ఉండదు. నేను మళ్ళీ అదే చెప్పా, మీరు 24 అవర్స్ ఎప్పుడు హ్యాపీగా ఉండరు. మీరు బాగా ఉండడం చూసినా మీ కుటుంబం కావచ్చు, పక్క వాళ్ళు కావచ్చు, అంతా చూసిపోవడం వల్ల అరే మనం ఏదో తప్పు చేస్తున్నామో కొన్నిసార్లు మీకు అనిపించవచ్చు. అది ఎక్కువ సేపు మీరు పెట్టుకోకండి. కానీ ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే ఈ దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ఇది మీకు కొన్ని విషయాల లోపల పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఇచ్చుద్ది, కొన్ని విషయాల లోపల నెగటివ్ రిజల్ట్స్ కూడా ఇచ్చుద్ది. పాజిటివ్ రిజల్ట్స్ ఎక్కడ ఇస్తుందంటే జాబ్ లోపల ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, జాబ్ లోపల సడన్లీ ఏదైనా చేంజెస్ అయ్యే అవకాశం ఉంది, జాబ్ లోపల చేస్తున్న ఎఫర్ట్స్ కన్నా ఇంకా ఎఫర్ట్స్ అయితే ఎక్కువ చేయగలుగుతారు. ఓకే, సెకండ్ నెగటివ్, ఇంకా ఇప్పుడు నెగటివ్ మాట్లాడుకుందాం. కుటుంబం లోపల అంటే కుటుంబం లోపల అన్నెసెసరీ గొడవలు అవుతుంటాయి. అంటే ఇప్పుడు మీరు గమనించండి, మీరు ఇంట్లో ఉండరు, మీరు బయట ఎక్కడనో ఉంటారు, ఇంట్లో ఏదో జరిగింది ఉంటుంది, మీరు వచ్చి చూస్తే వాతావరణం ఏంటి ఇంత వేడిగా ఉందని మీకు అనిపించవచ్చు. అంటే మీరు అందులో ఇన్వాల్వ్ ఉండదు అని అది ఆలోచించి మొత్తం రోజు అరే ఎందుకు ఇలా చేశారు, సిల్లి సిల్లి క్వశ్చన్స్ వల్ల అవుతుంటాయి కొన్నిసార్లు, దానివల్ల కొద్దిగా మీకు ఇది అవుతుంది, అది తప్ప మీకు ఏమి ఇది కాదు. అని ఫ్యామిలీ లోపల ఎవరైనా అన్హెల్దీ ఉన్నట్లయితే వాళ్ళ కొద్దిగా డాక్టర్ దగ్గర మీరు సంప్రదించడానికి పంపించండి. ఓకే, ఈ సాటర్న్ సిక్స్త్ హౌస్లో ఉన్న తర్వాత ఒక థర్డ్ ఆస్పెక్ట్ అష్టమ స్థానం పైన ఉంది అని సాటర్న్ 10th Saturn seventh aspect 12th house పైన ఉంది. ఎవరికి గ్యారెంటీగా అస్సలు మధ్యలో వెళ్ళకండి. ఎవరికి గ్యారెంటీగా అస్సలు మధ్యలో వెళ్ళకండి. లేకపోయినట్లయితే మీది ఉన్నది మొత్తం పోద్ది. ఇది కంట్రోల్లో పెట్టుకోండి. ఓకే, హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది? హెల్త్ పరంగా మీకు బాగుంది. హెల్త్ లోపల ఏమి ఇబ్బంది లేదు. కొద్దిగా మోకాల నొప్పి, కొద్దిగా నరాలు లాగడం ఇలాంటివి అవుతుంటాయి. ముందు నుంచి ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా బాడీ లోపల ఫ్యాట్ ఎవరికైతే ఎక్కువగా ఉందో, కొవ్వు అంటారు దాన్ని, ఫ్యాట్ ఎవరికైతే బాడీలో ఎక్కువగా ఉందో వాళ్ళు కొద్దిగా ఫిజికల్ పైన పని చేయడానికి ప్రయత్నించండి. అంటే మీ పైన మీరు కొద్దిగా పని చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి, ఏదో ఒకటి చేయండి. చలికాలం కాబట్టి కొద్దిగా బాడీ పైన తొందర రిజల్ట్స్ మీరు చూడగలుగుతారు. వెల్త్ లోపల చెప్పాల్సిన అవసరం లేదు, పాజిటివ్గా ఉండబోతుంది. ఇంతకీ డబ్బు సేవింగ్స్ అవ్వ, కంగారు పడకండి. అప్పు తీర్చిన తర్వాత మళ్ళీ తర్వాత అప్పు చేయండి. ముందుగా ఉన్న అప్పు మెల్లమెల్లగా తీర్చండి. డబ్బు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అవుతూ ఉంటుంది. అని ప్రొఫెషన్ లోపల సీరియస్గా పనిచేయండి. డబ్బు చాలా బాగా అయితే తప్పకుండా అనుకున్న దానికన్నా వచ్చుద్ది. కానీ ఎవరికి చెప్పకండి నేను డబ్బు కోసం చేస్తున్నానని. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ ఇంతకుముందు చెప్పడం జరిగింది, దాని ప్రకారంగా ఉండబోతుంది. ఇంతకు ఒక విషయం మీరు తెలుసుకోండి. ఫ్యామిలీ లోపల సలహా ఇచ్చేటప్పుడు, ఫ్యామిలీ లోపల మీరు కొద్దిగా కౌన్సిలింగ్ చేసేటప్పుడు యాజ్ అ మీరు ఒక మెంబర్గా ఇది కౌన్సిలింగ్ చేయకండి. ఒక థర్డ్ పార్టీ ఒక దృష్టికోణం, అంటే మనం దాన్ని ఏమంటాము, I point అంటారు I think. పైనుంచి చూస్తే అంతి పరిస్థితులు కనుక చూసినా ఎలా ఉంటుందో ఆ ప్రకంగా మీరు జడ్జ్మెంట్ చేయండి. ఏదో మన వాళ్ళు తప్ప ఇలాంటి మీరు మనసులో పెట్టుకోకండి, చేయకండి. బిజినెస్ వాళ్ళకి బాగుంది. బిజినెస్ లోపల ఏమి ఇది లేదు. బిజినెస్ చేసే వాళ్ళకు ఒక మంచి పాయింట్ ఏంటంటే మీ బిజినెస్ లోపల ఇతరులది డబ్బు ఉండే అవకాశం ఉండబోతుంది. మీ బిజినెస్ లోపల ఇతరులది ఇన్వాల్వ్మెంట్ అయితే ఎక్కువ కనబడుతుంది. ఇన్వెస్ట్మెంట్ ఏదైనా కొత్త చేసే వాళ్ళకు కూడా మంచి సపోర్ట్గా ఉండబోతుంది. జాబ్ చేసే వాళ్ళు చెప్పడం జరిగింది, బాధ్యత ఉంటుంది, బాధ్యతతో పాటు ముందుకు కూడా వెళ్ళగలుగుతారు. విద్యార్థులకు అయితే బాగుంది. ఎవరితో కాంపిటీషన్ అంత గట్టి పెట్టుకోకండి, అంత మొండితనం ఎవరితో పెట్టుకోకండి. మీది ఏదైనా తప్పు జరిగినట్లయితే ఆన్ the స్పాట్లో ఒప్పుకోండి, నా తప్పు జరిగిందని. దాన్ని ఎవరి ముందు చెప్పకుండా వేరే వ్యక్తి పైన తోసడం ఇలాంటి మీరు అస్సలు చేయకండి. అదృష్ట సహకారం కనుక చూసుకున్నైతే 60% మీకు అయితే ఉండబోతుంది. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు రాబోయే రోజులు సిద్ధ కుంజికా స్తోత్రం ఎక్కువగా పఠించండి, జపించండి. Character is very important for everyone. Character చాలా బాగా, చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. కుదిరినట్లయితే ఈ కార్తీక మాసం మొత్తం అంటే నవంబర్ నెల మొత్తం కుదిరినట్లయితే రామచరిత మానసాన్ని చదవడానికి ప్రయత్నించండి. దాన్ని మీరు తెలుగులో రామాయణం చదవడానికి మీరు ప్రయత్నించండి. రామాయణం కనీసంలో కనీసం చదవకపోయినా వినండి. రామాయణం లోపల చాలా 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 నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అవి మీకు చాలా చాలా ఉపదేశంలో అయితే మీకు పనికొస్తాయి. శ్రీమాత్రే.